నేను రెగ్యులర్గా అయితే జొన్నలతో అయితే జొన్న రొట్టెలు చేస్తుంటాను, లేదంటే దోశలు వేస్తాను, లేకపోతే ఇడ్లీలు చేస్తాను, పొంగల్ చేస్తాను. అలాగైతే ఈరోజు మంచి హెల్తీ బ్రేక్ఫాస్ట్ చేద్దామని చెప్పేసి అయితే జొన్నలను అయితే మిక్సీ పట్టేసుకున్నాను ఇంట్లోనే. దాన్ని అయితే మంచిగా రవ్వలాగా చేసేసుకొని మంచిగా 2 గంటలు నానబెట్టుకున్నాను పొద్దున్న చేయడానికి అయితే ముందు. 2 గంటలు నానిన తర్వాత అయితే కుక్కర్లో పెట్టేసి 4 to 5 whistles పెట్టేస్తే అయితే మంచిగా ఉడికిపోయింది జొన్న రవ్వ. ఇక్కడ ఇలా ఉడికిపోయిన జొన్న రవ్వ అయితే పక్కకైతే పెట్టేసుకొని ఒక మట్టి పాత్ర అయితే పెట్టేసుకున్నాను, తక్కువ ఆయిల్ వాడుకోవచ్చు అని చెప్పేసి. అందులో అయితే తాలింపు కావాల్సిన ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఇలాంటివన్నీ అయితే వేసేసుకున్నాను. ఇక్కడ ఎక్కువగా అయితే నైట్ నానబెట్టుకున్న శనగలు, బఠానీలు వేసేసి అయితే మంచిగా ఒక 10 నిమిషాలు అయితే బాగా మగ్గబెట్టాను వాటిని. ఇలా ఒక్కసారి కలిపేసి అయితే మంచిగా మగ్గబెట్టేసుకున్నాను. ఇదైతే మంచి హెల్తీ బ్రేక్ఫాస్ట్ అని చెప్పొచ్చు. వెయిట్ లాస్కి, డయాబెటీస్కి ఇలాంటి వాళ్ళకైతే వారానికి 2-3 సార్లు పెడితే అయితే చాలా బాగా పనిచేస్తుంది. అవి మంచిగా మగ్గిన తర్వాత అయితే ఇక్కడ వచ్చేసి నేను ఉడికించుకున్న జొన్న రవ్వని అయితే వేసేసి మంచిగా కలిపేసుకున్నాను. కలిపేసి ఒక 5 నిమిషాలు ఉంచేసుకుంటే టేస్ట్.